Mallojula Venugopal alias Bhupathi Maoist ఉద్యమంలో ఒక పెద్ద పేరు. ఆయన పోయిన సంవత్సరం మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ వద్ద 60 మంది మావోయిస్ట్ సహచరులతో సరెండర్ చేశారు. మనతోటి వేణుగోపాల్ ఉన్నారు, మనం మాట్లాడదాం. చెప్పండి, మీరు ఆ సమయంలో మావోయిస్ట్ ఉద్యమంలో వెళ్ళటానికి ఏమి కారణాలు ఉన్నాయి?
నేను వెళ్ళింది దాదాపు ఒక 5 దశాబ్దాల పూర్వం కాబట్టి 5 దశాబ్దాల పూర్వం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో ముఖ్యంగా దొరతనం అనేటువంటిది అనేక గ్రామాలలో, పల్లెల్లో చాలా ప్రభావితంగా ప్రజలను అనేక రకాలుగా హింసించడం, దోపిడీ చేయడం, అనేక రకాలైనటువంటి వెట్టి, తర్వాత మిగతా అనేక సమస్యలు రైతాంగం ఎదుర్కొన్నారు. వాటితో ప్రభావితం అవుతూ ఆనాడు ఈ ఐడియాలజీకి మేము ప్రభావితమయ్యి ఉద్యమంలోకి రావడం జరిగింది.
ఆ సమయంలో ఉన్న తెలంగాణ సిచ్యువేషన్ ఎలా ఉంది? దాన్ని బట్టి మీరు ఎలా పీపుల్స్ వార్ గ్రూప్లో జాయిన్ చేశారు? మీతోటి మీ తమ్ముడు కిషన్జీ కూడా వచ్చారు, ఇద్దరు మీరు వెళ్ళారు ఒకటే కుటుంబం నుంచి.
మా అన్నయ్య, ఆయన మా చిన్న అన్నయ్య మల్లజుల కోటేశ్వర్లు, ఆయన నాకంటే ముందు నుండి ఉద్యమంలో ఉన్నాడు. ఆయన నాయకుడు. ఆయనే మా ప్రాంతంలో ఆర్గనైజేషన్ బాధ్యతలు తీసుకోవడంతో నేను మిగతా మా విద్యార్థులతో కలిసి నేను కూడా అందులో చేరాను. అందులో విద్యార్థుల్లో పనిచేస్తూ నేను పార్టీలో పూర్తికాలం కార్యకర్తగా వచ్చాను.
ఆ సమయంలో మీ ఫ్యామిలీ నుంచి ఎలాంటి రియాక్షన్స్ ఉన్నాయి? మీ ఫాదర్ కానీ మదర్ కానీ వాళ్ళు అపోజ్ చేశారా? వాళ్ళ రియాక్షన్ ఏముంది మీరు మావోయిస్ట్ ఉద్యమంలో మీరు ఇద్దరు వెళ్ళటం వల్ల?
తెలంగాణ పల్లెల్లో ఏ కుటుంబంలోనైనా కానీ విప్లవోద్యమంలోకి పోవడాన్ని ప్రేమతో ఎవరన్నా వ్యతిరేకిస్తే వ్యతిరేకిస్తారు కావచ్చు, కానీ ఆనాడున్న పరిస్థితులలో వ్యతిరేకించరు. విప్లవోద్యమాన్ని ప్రేమించే ప్రజలు కాబట్టి అందులోకి పోవడాన్ని ఎవరు వ్యతిరేకించరు. అందులో మా ఫాదర్ ఆయన ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఆయన రాజకీయ భావాలతో ఉన్నటువంటి వాడు కాబట్టి ఆయనే తన వయసులో తనకు నచ్చిన భావాలతో పనిచేశాడు. మేము అన్నదమ్ములం మాకు నచ్చిన భావాలతో పనిచేస్తున్నామని చెప్పి ఆయన మమ్మల్ని ఎప్పుడూ వ్యతిరేకించలేదు. కాకపోతే అమ్మ తన ప్రేమతో సహజంగానే విడిచిపోతారు అనే బాధ వ్యక్తం చేసింది.
మీ అమ్మకు కానీ ఫాదర్ కానీ మీరు లాస్ట్ టైం ఎప్పుడు కలిశారు?
మా ఫాదర్ 1997లోనే చనిపోయిండు. కాకపోతే ఆయన నేను జైల్లో ఉన్నప్పుడు విడిపించడానికి ఆయనే ప్రయత్నం చేసి 1983 జనవరిలో నన్ను విడిపించిండు. విడిపించింది అదే చివరిసారి ఆయన కలవడం. అమ్మని ఇంకా ముందే నేను మొదటిసారి అడవిలోకి వచ్చినప్పుడే 82లోనే నేను అమ్మని కలిసిన. ఆ తర్వాత ఆమె చనిపోయిన వార్త 22లో విన్నా, 2022లో. అప్పటి వరకు నేను ఎవరిని కలవలేదు.
40 సంవత్సరాల ఉద్యమంది ఏదైతుందో మీది అడవిలో మీరు ఉన్నారు, ఎలా ఉంది ఈ సమయం, ఎలా కలిసింది?
40 సంవత్సరాల ఉద్యమం గడిచినట్టే తెలియలేదు అసలు. ఎందుకంటే నిరంతరం ఒక కొత్త జీవితం, ప్రతి నిమిషం అక్కడ ఒక కొత్త జీవితం, ప్రతి నిమిషం ప్రజల మధ్య ఉండడం. అందుకోసం అంత సుదీర్ఘ విప్లవ జీవితం గడిచిందనేది తెలియలేదు.
విప్లవం అని మీరు దేంట్లో వెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు మీరు బయట వచ్చారు. బయట వచ్చే ఈ నిర్ణయం మీరు ఎందుకు తీసుకున్నారు? ఏం కారణాలు ఉన్నాయి దానికి మీరు సరెండర్ చేస్తానికి?
మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మేము చేపట్టేటువంటి విధానాలు, తీసుకున్నటువంటి ఎత్తుగడలు లేకపోవడంతో మేము దెబ్బతింటూ వస్తున్నాం. చాలా కాలం క్రితమే మేము దీన్ని గుర్తించాల్సింది, మేము గుర్తించలేదు. చాలా లేట్ అయిపోయింది. అనివార్యంగా ఈ పరిస్థితుల్లో బయటకు వచ్చాం.
అంటే పీపుల్స్ వార్ నుంచి సిపిఐ మావోయిస్ట్ వారికి ఇప్పుడు మనం చూస్తే ఈ సిచ్యువేషన్ ఎండింగ్కు వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా మావోయిస్టులు ఇప్పుడు లొంగిపోయిన మీతో ఉన్నారు, చాలా మంది లొంగిపోతున్నారు దండకారణ్యంలో, చాలా మంది ఎన్కౌంటర్ మృతి చెందారు. ఇప్పుడు క్యాడర్ లేకుండా వెళ్ళిపోతున్నారు. అయితే ఆర్గనైజేషన్ ఫ్యూచర్ మీకు ఏమనిపిస్తుంది?
మీరే అన్ని విషయాలు చెప్తున్నారు, ఎవరు ఉండడం లేదు, పోతున్నారు, అన్ని జరిగిపోతున్నాయి, లొంగిపోతున్నారు, చనిపోతున్నారు అని. కాబట్టి ఆర్గనైజేషన్ ఫ్యూచర్ లేదనేది ఎన్నో సంవత్సరాల ముందే అర్థమైంది. ఈ ఎండ్ రిజల్ట్ను బయటికి కనబడుతున్నదని మీరు చూస్తున్నారు. లోపల ఉండంగానే పరిస్థితులను అర్థం చేసుకొని అంచనా వేసి మేము ముందే ఊహించినాం.
పార్టీలు ఎప్పుడైనా చర్చ జరిగిందా? ఈ జరిగే తప్పుల వల్ల దాని మీద ఎలాంటి చర్చ జరిగింది?
అందుకు మా పార్టీ పొలిటికల్ బ్యూరో ఫైనల్ చేసిన సర్క్యులర్ ఉంది. 2024 ఆగస్టులో మేము ఒక సర్క్యులర్ రాసుకున్నాము. నేను మాట్లాడుతున్న ప్రతి విషయం ఆ సర్క్యులర్ బేసిస్ మీదనే మాట్లాడుతున్నాను. అన్ని చర్చలు జరిగినాయి.
అంటే బసవరాజు బ్రతికున్నప్పుడే ఇదంతా జరిగింది అంటారా?
బసవరాజు బ్రతికుండగానే నేను, ముప్ప లక్ష్మణరావు గారు, ఈ దేవ్జీ, తర్వాత గణపతి, మేము నలుగురం కూర్చొని పీవీ వాళ్ళమే దేశవ్యాప్తంగా ఉన్న ఉద్యమ సమస్యల్ని విశ్లేషించుకొని అంచనా వేసుకొని ఒక సర్క్యులర్ రాసినాం. అది చాలా సమగ్రమైనటువంటి సర్క్యులరు. సరే, కొన్ని లోపాలు ఇందులో నేను ఉంటాయి అనుకోండి. మేజర్గా ఆనాటి వరకు అది చాలా ఒక దిశ చూపేటువంటి సర్క్యులర్. ఆ దీన్ని పట్టుకొని మనం ఎట్లా పనిచేయాలనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి ఈ 40 సంవత్సరాలు మీతో ఉన్నారు. ఆయన ఇప్పుడు మీరు ఆయనతో లాస్ట్ ఎప్పుడు కలిశారు? ఎలాంటి మీ చర్చ జరిగింది ఆయనతో?
ఆయనతోటి పెద్దగా చర్చలు జరగడం అనేటువంటిది, ఆయన చాలా ఓల్డ్ ఏజ్లో ఉన్నాడు. ఆయనతోటి నేను 24 నవంబర్లో కలిశాను, 2024 నవంబర్లో కలిశాను. ఆయన ఎప్పుడు కూడా చాలా మంచి కామ్రేడ్, అయినా మర్యాదగా ఉంటాడు, ఎవరినైనా గౌరవిస్తాడు. కాబట్టి అభిప్రాయం చెప్తున్నప్పుడు ఆయన వింటాడు ఎవరైనా కానీ దాంట్లో ఉన్న మంచి చెడ్డలు ఆయన వివరించి చెప్తాడు.
దేవ్జీ కానీ గణపతి కానీ మీరు లాస్ట్ మీ సీసీ సెంట్రల్ కమిటీ మీటింగ్ కానీ పోలిట్ బ్యూరో మీటింగ్ ఎప్పుడు జరిగింది?
ఇది ఎప్పుడు జరిగిందంటే ఎప్పుడు మీటింగులు జరుగుతూనే ఉంటూ ఉంటాయి. మా పీవీ మీటింగ్ ఇప్పుడే మీకు చెప్పినట్టుగా 2024 ఆగస్టులో జరిగింది.
మీరు ఇప్పుడు బయట వచ్చే నిర్ణయం ఏదైతుందో మీరు ఎప్పుడు ఈ డిసిజన్ తీసుకున్నారు?
నేను అసలు ఈ డిసిషన్ తీసుకోలేదు. ఇప్పుడు నేను బయటికి రావడంతో ఈ డిసిషన్ నేను తీసుకున్నట్టుగా కొంతమందికి అర్థమవుతుంది, అది తప్పు. ఈ డిసిషన్, ఆయుధాలు వదిలిపెట్టాలన్నటువంటి డిసిషన్ మా జనరల్ సెక్రటరీ బసవరాజు గారే 2024 ఏప్రిల్ నాటికి వచ్చేసిండు. ఈ నిర్ణయానికి వచ్చేసి తనతో ఉన్నటువంటి రూపేష్ను గైడ్ చేసిండు, మిగతా కామ్రేడ్స్ను కలిసి గైడ్ చేసిండు, తనతో ఉన్నటువంటి కంపెనీని గైడ్ చేసిండు. దాదాపు వాళ్ళంతా కూడా అది ఆయుధాలు బట్టి ఉండలేనటువంటి నిర్ణయానికి వచ్చిండ్రు. అప్పుడు నేను ఒరిస్సాలో ఉన్నా కాబట్టి నాకు ఆ విషయాలే తెలియవు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విషయాలను ఫాలో అప్ చేస్తూ ఆ బసవరాజు గారు తీసుకున్న నిర్ణయం చాలా సరి అయింది, నేను అంతకుముందే చెప్పినప్పుడు వాళ్ళు తీసుకోలేకపోయినరు, ఇది చాలా సరైన నిర్ణయం అని చెప్పి నేను దాన్ని ముందుకెళ్ళడంలో భాగంగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను.
మీరు తెలంగాణలో పుట్టారు. అప్పుడు ఒక ఏపీలో, Andhra Pradesh లో తెలంగాణ ఉంది. ఇవాళ ఈ కొత్త తెలంగాణ స్టేట్గా మీరు ఏ రకంగా చూస్తున్నారు? మీకు ఎలా అనిపిస్తుంది?
ఇంకా నేను తెలంగాణనే చూడలేదు. తెలంగాణ
అయినా మీరు విన్న మాటల వల్ల మీకు దాంట్లో మీరు
ఈ ఏముందండి, మీరు అభివృద్ధిని చూసేది ఒక రకమైనటువంటి అభివృద్ధి, మేము అభివృద్ధిని చూసేది ఒక రకమైనటువంటి అభివృద్ధి. ఎన్ని ఏరోడ్రమ్లు ఏర్పడ్డాయి, ఎన్ని ఫ్లైఓవర్లు ఏర్పడ్డాయి, ఎన్ని 8 లేన్స్ రోడ్లు ఏర్పడ్డాయి, ఇవన్నీ మీ దృష్టిలో అభివృద్ధి కావచ్చు. కానీ ప్రజలలో ఏమైనటువంటి మార్పులు జరిగినాయి, ఎంత మార్పు జరిగింది, డిస్పారిటీస్ ఏ రకంగా మార్పు వచ్చింది, ఇన్ఈక్వాలిటీస్లో ఏ సమస్య ఉంది, జాతి వివక్ష ఏ రకంగా, కుల వివక్ష ఏ రకంగా కొనసాగుతుంది, ఇటువంటి సమస్యలన్నింటినీ, మౌలికమైన సమస్యల్ని, సామాజిక సమస్యల్ని అర్థం చేసుకోవాలి. ఆ ప్రక్రియలో ఉన్నాం.
ఇప్పుడున్న అభివృద్ధి మీ కళలో ఉన్న అభివృద్ధికి సమానంగా ఉందా అనిపిస్తుంది? మీకు ఏమనిపిస్తుంది?
ఈ అభివృద్ధి అని మీరు ఏదైతే అంటున్నారో ఈ అభివృద్ధిని మీరు అభివృద్ధి అంటున్నారు కాబట్టి మార్పులు వచ్చినాయనే మేము బయటకు వచ్చినాం కదా. ఆనాటికి ఉన్నటువంటిది దొరతనం, ఈనాడు ఉన్నటువంటిది కార్పొరేటీకరణ.
ఇప్పుడు కిషన్ జీ ఎప్పుడైతే ఎన్కౌంటర్ మృతి చెందారో దాని తర్వాత మీరు ఎప్పుడైనా ఫ్యామిలీకి కలిసే ప్రయత్నం చేశారా?
ఇంతకుముందే చెప్పిన 82లో అమ్మను కలిసిన అంటే ఇప్పటివరకు కలవలేదు. నేను రాకముందే అమ్మ చనిపోయింది, నాన్న అంతకుముందే చనిపోయింది.
పెద్దపల్లి ఎప్పుడు వెళ్ళలేదు దాని తర్వాత?
83 జనవరి 24 తర్వాత పెద్దపల్లి వెళ్ళలేదు.
ఇప్పుడు మార్చ్ 31 దాకా ఏదైతే టార్గెట్ ఇచ్చారో అమిత్ షా, దాన్ని చూస్తే మావోయిస్ట్ ఉద్యమంకి చాలా పెద్ద ఇది ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు ఆ టార్గెట్ పైన మీకు పూర్తి కనిపించే పిక్చర్ ఎలా ఉంది?
అది ముందే కనబడుతుంది కాబట్టి ఇక మేము ఈ టార్గెట్ పెట్టుకొని వాళ్ళు చేస్తున్నటువంటి దాడులతోటి పెద్ద ఎత్తున నష్టపోతున్న పరిస్థితులలో అతి కొద్దిగా మిగిలిపోయి సమన్వయం లేకుండా ఎక్కడికక్కడనే ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి నిర్ణయానికి వచ్చే ఈ నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఇక కొనసాగడం అనేది చాలా కష్టం ఉండదు.
తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడ్డారని వార్తలు ఏదైతున్నాయో దాంట్లో నిజమేముంది?
ఆమె మాత్రమైన నిజం లేదు. అదే పాపం ఆయన కూడా చెప్పినప్పుడు ఇంత గుల అవతల వాళ్ళకి ఎందుకండి అసలు? ఎందుకంటే పార్టీ సెక్రటరీ పార్టీ సెక్రటరీ అని ఎవరు పార్టీ వాళ్ళు చెప్పింది లేదు, ఏ కమిటీ చెప్పింది లేదు, తను స్వతహాగా చెప్పింది లేదు. కాకపోతే మీడియాలో ఒక హైప్ను సృష్టించి ప్రచారం చేస్తున్నారు తప్ప ఇది వాస్తవం కాదు.
తెలంగాణ డీజీపీ ఒక లెటర్ విడుదల చేశారు, ఇప్పుడైతే ఎంతమంది మావోయిస్ట్ క్యాడర్లో ఉన్నారో వాళ్ళందరూ సరెండర్ చేయమని. అయితే మీరేమంటారు?
నేనే గమ్మని చెప్పంటున్నా. డీజీపీ శివధర్ రెడ్డి గారు అనడం అనేటువంటిది కాకుండా నేను బయటికి వచ్చే ముందు నేను అప్పీల్ చేసిన, బయటికి వచ్చిన తర్వాత అప్పీల్ చేసిన మంచి. ఎందుకంటే ఇవాళ పోలీసులు అనుసరిస్తున్నటువంటి విధానం నేను వచ్చే 4 మాసాల నుంచి చూస్తున్నా. దాదాపుగా జస్ట్ 3 మాసాల వరకు ఎక్కడ ఆపరేషన్స్ లేవండి. చాలా వరకు ఆపరేషన్స్ కూడా ఆపేసిండ్రు, రావాలి రావాలని. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా ప్రధానంగా వీళ్ళ వైపు నుంచి చూస్తుంది మేజర్గా సరెండర్ చేయించుకోవాలన్నటువంటి దాంతోనే కొనసాగుతున్నారండి. కావాలి, వాళ్ళందరూ వచ్చి రావాలి, లేకుంటే మార్గం లేదు.
ఒక క్వశ్చన్ అంటే ఫ్యూచర్లో మీరు ఎప్పుడన్నా తెలంగాణ వెళ్ళి తెలంగాణ రాజకీయంలో పాల్గొంటారా?
ఫ్యూచర్లో వెళ్ళి తెలంగాణ వెళితే అక్కడ రాజకీయాల్లో పాల్గొంటారు అంటే తెలంగాణ రాజకీయాలు, మహారాష్ట్ర రాజకీయాలు, ఒక్క రాజ్యం రాజకీయాలు, ఒక్క స్టేట్ రాజకీయాలు అంటూ ఏముండయి. దేశవ్యాప్త రాజకీయాలు, ఎక్కడున్న ప్రజలే, పీడిత ప్రజలే, ఎక్కడున్నా వాళ్ళ కోసమే వాళ్ళలో భాగమై పనిచేస్తుంటారు.
Mahesh Tiwari, ETV news, Gadchiroli, Maharashtra.